కళ్యాణ్ అయితే అపర్ణతో ఇలా అంటూ ఉంటాడు. ఈ సమస్య నీది పెద్దమ్మ, నాది కాదు. ఈ ఉద్యోగ ఆఫీస్కి అర్హుడైన అన్నయ్యనే వద్దన్నావు. ఈ సమస్యను లేవనెత్తిందే నువ్వు, ఈ సమస్యను పెద్ద చేసిందే నువ్వు, నువ్వే నిర్ణయం తీసుకో అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అని గట్టిగా అపర్ణ అరుస్తూ ఉంటుంది. దానికి సుభాష్, ఆపు అపర్ణ, నువ్వు చేసిన దానికి కళ్యాణ్ అంటావేంటి? వాడికి అసలు ఆఫీస్కి వెళ్ళడమే ఉద్దేశం లేదు. అలాంటిది నువ్వు చెప్పావని ఆఫీస్కి వెళ్ళాడు. ఇప్పుడు వాడు వెళ్ళాలనుకోలేదు. నువ్వే ఈ సమస్యను లేవనెత్తావు, నువ్వే పరిష్కారం చెప్పాలి. వాడిని తిరిగి అంటున్నావేంటి అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవును పెద్దమ్మ, ఈ సమస్యకి మీరే సమస్య పరిష్కారం చూడాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇక అనామిక దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. నిన్ను ఏ భాషలో ఎన్ని విధాలుగా చెప్పినా నీ బుద్ధి మారదు. గాడిదలాగా నువ్వు ఎంత గాండ్రించినా నేను నా పని చేయక మానను. నేను నా కవిత్వాలు రాసుకుంటాను, ఆఫీస్కి వెళ్ళను అని చెప్పి అనామికతో చెప్తూ ఉంటాడు కళ్యాణ్. ఆ మాటలకి అనామిక ముఖం తిప్పుకుంటూ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వెన్ని అనుకున్నా నాకు నచ్చిన పనే చేస్తానని చెప్పి కావ్యరాజు కాసి చూస్తూ అలా వెళ్ళిపోతూ ఉంటాడు కళ్యాణ్.